ఓం శ్రీ గురువే నమః. ఏప్రిల్ 13 నుంచి శుక్రుడు మీనరాశిలోకి ప్రవేశించడంతో కొన్ని రాశుల వారికి మంచి జరగబోతుంది. ఆ రాశులు ఏంటన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఓం నమ శివాయ అనే కామెంట్ చేయండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్రుడిని ప్రత్యేకమైన గ్రహంగా భావిస్తారు. శుక్రుడు అనుగ్రహం ఉంటే తిరిగే ఉండదు. కీర్తి, ఐశ్వర్యం, సంపద, వైభవాన్ని తీసుకువస్తాడు. ఏప్రిల్ 13 నాడు శుక్రుడు మీనరాశిలోకి ప్రవేశించనున్నాడు. మరి ఆ రాశుల గురించి ఇప్పుడే తెలుసుకుందాం. శుక్రుడు త్వరలో మీనరాశిలోకి అడుగుపెట్టనున్నాడు. శుక్రుడు రాశి మార్పు కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. మీనరాశిలోకి శుక్రుడు అడుగు పెట్టడంతో ఈ రాశుల వారికి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. మరి ఈ రాశుల్లో మీ రాశి కూడా ఉందేమో చూసుకోండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్రుడిని ప్రత్యేక గ్రహంగా భావిస్తారు. శుక్రుడు అనుగ్రహం ఉంటే తిరిగే ఉండదు. కీర్తి, ఐశ్వర్యం, సంపద, వైభవాన్ని తీసుకువస్తాడు. ఈ గ్రహం అనుగ్రహం ఉంటే సంపదకి లోటు ఉండదు. ఏప్రిల్ 13న శుక్రుడు మీనరాశిలోకి ప్రవేశించనున్నాడు. దీంతో కొన్ని రాశుల వారికి లాభదాయకంగా ఉంటుంది. మొదటిగా మిథున రాశి. మిథున రాశి శుక్రుడి అనుగ్రహం ఉంటుంది. శుక్రుడు మీనరాశిలోకి అడుగు పెట్టడంతో ఈ రాశి వారికి పలు ప్రయోజనాలు ఉంటాయి. ఈ సమయంలో మిథున రాశి వారికి కొత్త అవకాశాలు రావడంతో పాటుగా ఆదాయం పెరుగుతుంది. ప్రేమ జీవితంలో కూడా మార్పు వస్తుంది. ఆనందం ఉంటుంది. ఉద్యోగులకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారులకి వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. మొత్తానికి ఈ రాశి వారికి ఆర్థికంగా కలిసి వస్తుంది. రెండవది ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి శుక్రుడు సంచార మార్పుతో సంతోషం, సంపద కలుగుతాయి. ఏప్రిల్ 13న ఈ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. సంతోషాన్ని పొందుతారు. ఆర్థికంగా కూడా ఈ రాశి వారికి బాగుంటుంది. ఉద్యోగులకు ప్రమోషన్స్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. ఆగిపోయిన పనులు పూర్తవడంతో పాటుగా కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. మూడవది కుంభరాశి. కుంభరాశి వారికి కూడా మేలు కలుగుతుంది. ఈ సమయంలో ఆర్థిక సమస్యలు తీరుతాయి. మునుపటి కంటే ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. వ్యాపారులకు కూడా కలిసి వస్తుంది. దాంపత్య జీవితం బాగుంటుంది. 4 సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి.
పనుల్లో వేగం ఉంటుంది. వైవాహిక జీవితంలోని అడ్డంకులు తొలగిపోతాయి. భూమి లేదా భవనానికి సంబంధించిన ఒప్పందాన్ని ఖరారు చేయొచ్చు. ప్రైవేటు సంస్థలో పనిచేసే వ్యక్తులు శ్రమతో, అంకిత భావంతో పనిచేయాలి. రాజకీయ రంగంలో పనిచేసే వారికి మంచి స్థానం ఉంటుంది. 5. కన్యారాశి. ఈ రాశి వారు కూడా కష్టపడి పనిచేయాలి. ఉద్యోగంలో మంచి పనితీరు కనబరచడం ద్వారా అధికారుల హృదయాలను గెలుచుకోవడంలో విజయం సాధిస్తారు. వ్యాపారం చేసే వ్యక్తులు పెద్ద రిస్కులు తీసుకోకుండా ఉండాలి. పిల్లలు పోటీ పరీక్షల్లో పాల్గొంటే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. 6. తులారాశి. ఈ రాశి వారికి అనేక రంగాల్లో శుభ ఫలితాలుంటాయి. ప్రయాణములో ముఖ్యమైన సమాచారాన్ని పొందవచ్చు. ఉద్యోగుల అధికారుల మాటలను సావధానముగా విని ఏ పనిలోనైనా ముందుకు సాగాలి. పరస్పర సహకార భావన ఉంటుంది. వాగ్దానాలను ఖచ్చితంగా నెరవేర్చాలి. 7. మకర రాశి. ఈ రాశి వారికి ఆహ్లాదకరంగా ఉంటుంది. కుటుంబ సంబంధాలలో ఉద్రిక్తత తొలగిపోతుంది. సంపద పెరగడం వల్ల ఆనందంగా ఉంటుంది. స్నేహితుల నుండి పెట్టుబడి సంబంధిత ప్లాన్ గురించి సమాచారాన్ని పొందవచ్చు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారం రోజున చంద్రుడు మిథున రాశిలో సంచారం చేయనున్నాడు. ఈరోజు ద్వాదశ రాశులపై మృగశిర నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇదే సమయంలో కొన్ని శుభయోగాలు ఏర్పడనున్నాయి. చైత్ర నవరాత్రుల్లో భాగముగా ఈరోజు స్కందమాతకు ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. ఈ సమయంలో కొన్ని రాసుల వారికి దుర్గామాత అనుగ్రహం కూడా లభించనుంది. మరికొన్ని రాసుల వారికి అశుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా మేషము నుంచి మీనరాశుల వారికి అదృష్టం రానుంది. మేషరాశి వారికి ఈరోజు కెరీర్ పరంగా మంచిగా ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనిపై మీరు పూర్తి ఆసక్తిని కనబరుస్తారు. అలాగే కొన్ని కొత్త పనులపై పూర్తి ఆసక్తిని చూపుతారు. ఉద్యోగులు కార్యాలయంలో తమ ప్రతిభను చూపడం ద్వారా ప్రజలను ఆశ్చర్యపరచవచ్చు. మీలో కొత్త శక్తి ప్రవహిస్తుంది. ఈ కారణముగా కొనసాగుతున్న వివాదాలు ముగుస్తాయి. విద్యార్థులు మేధో మానసిక భారం నుండి ఉపశమనం పొందుతున్నారు. ఈరోజు మీరు పాత పెండింగులో ఉన్న ఒప్పందాన్ని ఖరారు చేసే అవకాశాన్ని పొందవచ్చు.
ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సీనియర్ సభ్యుల మద్దతుతో ఉద్యోగులు కార్యాలయంలో బాగా పనిచేస్తారు. అనుకున్న దానికంటే ఎక్కువ డబ్బు రావడంతో మీ ఆనందానికి అవధులు ఉండవు. మీరు ప్రతి పనిలో ఉత్సాహంగా ముందుకు సాగుతారు. మీ మనస్సులో ఏదో జరుగుతుందని కొంత ఆందోళన చెందుతారు. అయినప్పటికీ మీరు మీ బాధ్యతలను చక్కగా నిర్వర్తిస్తారు. కుటుంబంలో కొన్ని శుభ సంఘటనలు జరుగుతాయి. ఈరోజు మీకు 88% వరకు అదృష్టం ఉంటుంది. ఈ రాశి వారికి ఈరోజు సమాజంలో గౌరవం పెరిగే అవకాశం ఉంటుంది. ఈ రాశుల వారు కొన్ని పరిహారాలు చేయవలసి ఉంటుంది. శ్రీకృష్ణుడికి వెన్న, పంచదార సమర్పించవలసి ఉంటుంది. శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి ఆర్ఘ్యం సమర్పించవలసి ఉంటుంది. అలానే ఈరోజు యోగా, ప్రాణాయామం సాధన చేయవలసి ఉంటుంది. ఈరోజు వినాయకుడికి లడ్డూలను ప్రసాదముగా సమర్పించవలసి ఉంటుంది. అలానే మహావిష్ణువు జపమాలను 108 సార్లు జపించిన ఎడల మంచి జరుగుతుంది. ఆకలితో ఉన్నవారికి ఆహారం ఇస్తే మంచిది. అలానే తెల్లని పట్టు వస్త్రాలను దానము చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.